యువతకి ఇరవై లక్షల ఉద్యోగాలు ఈ ఐదు సంవత్సరాల్లో, అలాగే నెలకి మనకి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి.
నీకు ఉద్యోగం వచ్చే వరకు నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా.
ఉద్యోగాలు వచ్చేదానికి కొంచెం సమయం పడితే ప్రతి నెల మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి కూడా తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఇస్తుంది.
ఇది కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో అధికారంలోకి రావడం కోసం, యువత నుంచి ఓట్లను దండుకోవడం కోసం యువతకిచ్చినటువంటి వరాల జల్లు. ఇరవై లక్షల ఉద్యోగాలు, లేదంటే నెల నెల మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి. అంతేకాదు, దీని మీద అప్పట్లో ప్రకటనలు ఏ రకంగా ఉండేవంటే,
ఒకటి అన్న.
డబ్బులు ఇస్తే ఇస్తాం.
కొత్తగా అడుగుతావేటన్నా? మన అకౌంట్లో రాసుకన్నా.
నేను రాసుకోవడమే తప్ప నీ దగ్గర తీసుకోవడం ఎప్పుడైనా ఉందరా?
అన్నంటే నమ్మకం అన్నా. ఈసారి అన్ని ఇచ్చేస్తాడు జాబులు.
అన్నా నమ్మకం <laughs> ఇదేనాది?
ఆ?
బాబాయ్ ఒకటి.
నీది కూడా ఆ నమ్మకమేనా?
నాది నమ్మకం కాదు, గ్యారంటీ.
గ్యారంటీయా?
నమ్మకం పోస్టర్లో ఉంటుంది, గ్యారంటీ పాలనలో ఉంటుంది. ఇది బాబు గ్యారంటీ, అందుకే ఈసారి మాకు జాబ్ గ్యారంటీ. బాబాయ్ అక్కడ సిక్స్ ఏమో, మన బాబు గారు సూపర్ సిక్స్.
సూపర్.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. ప్రకటన ఏ రకంగా ఉందంటే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి నెల నుంచే నిరుద్యోగ భృతి నెల నెల మూడు వేల రూపాయలు ఇచ్చేటువంటి రీతిలో ప్రకటన ఉంది. కానీ తీరా ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, పద్దెనిమిది నెలలు దాటుతోంది. అయినా కనీసం ఒక్క నెల కూడా మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఒక్క నిరుద్యోగికి కూడా అందనటువంటి పరిస్థితి. ఈ రకంగా ఎన్నికల సమయంలో Chandrababu Naidu గారు ప్రతి ఎన్నికల్లో అలవి కానటువంటి హామీలు ఇవ్వడం, అందరి నుంచి ఓట్లను దండుకోవడం, తీరా అధికారంలోకి వచ్చాక ప్రతి ఒక్కరికి మొండి చేయి చూపించడం పరిపాటైపోయింది.